నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది దినార్లు అని చెప్పేసి. దినార్లు ఇరవై దినార్లు కానీ, పది దినార్లు కానీ, ఐదు దినార్లు కానీ, దినారు కానీ, నూసు దినారు కానీ, రూపాయి దినారు కానీ ప్రతి ఒక్కరూ చూసి ఉంటారు. అలాగే కువైట్లో ఇరాక్తో యుద్ధం జరిగిన తర్వాత మనం చూసుకుంటే కువైట్లో కొత్త నోట్లు అయితే రావడం జరిగింది. అంతకన్నా ముందు ఉన్న నోట్లు ఎవరి దగ్గరైనా ఉంటే కానీ, ఎవరైనా చూసి ఉంటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నా దగ్గర అయితే కానీ పది దినార్ల నోటు, ఐదు దినార్ల నోటు, దినార్ల నోటు అయితే కానీ పంతొమ్మిది వందల తొంభైకి ముందంటే దాదాపు యాభై సంవత్సరాల కిందపు నోట్లు అయితే కువైట్ దినార్లు అయితే నా దగ్గర ఉన్నాయన్నమాట. స్క్రీన్ మీద కూడా మీకు కనపడుతూ ఉన్నాయి చూడండి, పది దినార్లు, అలాగే ఐదు దినార్లు, దినారు నోటు అనమాట. అలాగే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మనం చూసుకుంటే కువైట్ దేశం తన యొక్క కరెన్సీ దినారును అధికారికంగా అయితే తీసుకుని వచ్చింది. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న దినారు నోట్లు ఏవైతే ఉన్నాయో అవి పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కువైట్లో చలామణిలో ఉన్నాయి. అలాగే సెప్టెంబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ యొక్క నోట్లను రద్దు చేశారు. ఎందుకంటే అప్పుడు ఇరాక్తో యుద్ధం జరిగింది కాబట్టి పాత నోట్లను రద్దు చేసి కువైట్ దేశం కొత్త నోట్లను ప్రవేశపెట్టింది. అలాగే అప్పటి కువైట్ రాజు మనం చూసుకుంటే జాబర్ అల్ అహ్మద్ ఆల్ సబా గారు అనమాట. ఆయన కువైట్ దేశాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల ఆరవ సంవత్సరం వరకు అయితే ఆయన పరిపాలించడం జరిగింది. ఆయన యొక్క పరిపాలనలోనే ఈ యొక్క నోట్లు ముద్రించడం జరిగింది. ఆయన యొక్క పరిపాలనలోనే మనం చూసుకుంటే ఈ యొక్క నోట్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఇరాక్తో యుద్ధం జరగడంతో పాత నోట్లన్నీ రద్దు చేసి ప్రస్తుతం కువైట్లో కొత్త నోట్లు ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ దేశానికి సంబంధించి పాత నోట్లు మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. నా దగ్గర అయితే ఈ నోట్లు ఉన్నాయి, ఇంకా చాలా నోట్లు ఉన్నాయి కానీ అవి ఎక్కడున్నావో వెతకాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే ఈ నోట్లు అయితే కనపడ్డాయి. అలాగే మీ దగ్గర ఉన్న పాత నోట్లు ఏవైనా ఉంటే కానీ తప్పకుండా అయితే SukanyaTv ఫేస్బుక్ పేజీకి అయితే ఫోటో రూపంలో అయితే మెసేజ్ రూపంలో పంపించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.